Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 22వ భాగాన్ని వినేద్దాం. తారా అంటూ పిలుస్తుంది కరుణ. అబ్బా అక్క అరవకు అంటుంది తార. అరవకుండా ఏం చేయను, కాఫీ పెట్టమని నాన్నమ్మ చెప్పింది కదా, పెట్టకుండా ఇద్దరు ఈ గంతలేంటి, అది కూడా సోఫా మీద. ఇదిగో ఈ కావ్య కూడా నీలాగే చిన్న కోతిలా తయారైంది అంటుంది కరుణ. అక్క కాఫీ పెట్టి గగన్ గారు రాలేదని ఫ్లాస్క్లో పేసి ఉంచాను. ఇంకా చాలా రోజులు కాదు సంవత్సరాలైంది ఇలా నేను హాయిగా నాకు నచ్చినట్లుగా గెంతుతూ డ్యాన్స్ చేసి, నువ్వు కూడా రా అంటుంది తార నవ్వుతూ. సరే నువ్వు చెయ్యలే, నేను కావ్యకి స్నానం చేసి తీసుకొస్తా అని కరుణ కావ్యని తీసుకుని వెళ్తుంది. ఇంతలో తార ముగ్గు దగ్గర ఎవరో రుణంతో వెళ్తుంది. అసలు ఏంది ముగ్గు అబ్బా అనుకున్నాడు పవన్, పావని తమ్ముడు. పవి అంటుంది తార. అక్కా అన్నాడు పవన్. ఇక్కడ బయటుండి ఏం ఆలోచిస్తున్నావు, లోపలికి రా అంది తార. నీకు కరుణక్కకి పెళ్ళి అయిపోయింది కదా, మీ అత్తారింటికి వచ్చినప్పుడు ఇలా పిలువు, ఆ పావనికి కూడా పెళ్ళైపోతే ఈ రెండిళ్లలో నాదే అంతా అన్నాడు పవన్. ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు అంది తార. వాడేం తప్పుగా అన్నాడే, రా బంగారు కొండ, ఈ రోజుండి రేపు అత్తారింటికి వెళ్ళిపోయే అక్కతో నీకెందుకురా అంది కౌసల్య. సూపర్ పెదనానమ్మ అనిపించుకున్నావు చూసావా అక్క, ఇద్దరు తాతయ్యలకి ఒక్కగానొక్క ముద్దులు మనమని. నన్నేమైనా అన్నావనుకో అత్తారింటికి టికెట్ తీసుకోవాల్సిందే అన్నాడు పవన్. సరే లోపలికి రండి, టిఫిన్ పెడతాను అని అంటూ కౌసల్య గారు లోపలికి వెళ్ళిపోతారు. అక్క నాకొక డౌట్, ఇదేం ముగ్గు అచ్చం అమీబాలాగే ఉందే అన్నాడు పవన్. అడ్డగాడిద, అమీబాకి స్పెసిఫిక్ ఆకారం ఉండదు, నోరు మూసుకొని లోపలికి రా అంది తార. ఏంటక్క మా బావతో పెళ్ళవగాని మా పాతక్కలా మారిపోయావు, పైగా నేను ముగ్గు గురించి అదే అంటున్నా, ఒక ఆకారం లేదు అందం లేదు, చిచి ముగ్గు చూస్తుంటే నాకేదోలాగా ఉంది అన్నాడు పవన్. ఓన్లీ అని కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చాను, ఇంక నీకు నా చేతిలో ఉంది, నీ పని చెప్తా ఉండు అని అంటూ ముగ్గు పిండి తీసుకుని పవన్ వెనక పరిగెడుతూ సడన్గా ఆగిపోతుంది. ఆగిపోయిన తారను చూసి తను చూస్తున్న వైపే చూసి పవన్ కూడా ఆగి అలాగే నిలబడిపోతాడు. పవన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు, తారా కూడా. అక్క అంతగా షాక్ అవ్వకు, మేడం గారిచ్చే ట్విస్ట్ ఏంటో తెలిసేంతవరకు కాస్త స్లోలో ఉండు అన్నాడు పవన్. గాడిద, అడ్డగాడిద, దున్నపోతు, పంది, నక్క, భూతం, పిశాచి, రాక్షసుడా, బ్రహ్మ రాక్షసుడిగా నువ్వే కదరా తనని రమ్మన్నావు అంది తార. అక్క పోయి పోయి పిశాచిని రమ్మంటానా చెప్పు, అసలే ఒకసారి గీత వెంట తిరుగుతూ ఈ రాక్షసి కంట్లో పడ్డాను, నేనెందుకు పిలుస్తాను, అది కూడా నా అక్కని ఏడిపించడానికి నేను పిలుస్తానా అన్నాడు పవన్. గీత ఎవర్రా అంది తార. గీత కాదక్క గిరి అన్నాడు పవన్.
అబద్ధం ఆడితే అతికినట్టుండాలి అడ్డగాడిద, ముందు గీత ఎవరో చెప్పు అంది తార. అది గీత మా క్లాస్మేట్, పెద్ద కళ్ళు, పొడవైన జడ, చూడ్డానికి సూపర్గా ఉంటుంది. కానీ తర్వాత తర్వాత తెలిసింది అది మాట్లాడితే పెద్ద రోత. నా చెవులకి ఎందుకంత మోత అని దానికి దూరంగా ఉన్నా. కానీ నాకు జ్ఞానోదయం అవడానికి ముందే దాని వెంట తిరుగుతూ ఈ రాక్షసి కంట్లో పడ్డాను. అదంతా ఇప్పుడు ఎందుకు, ముందు ఇంత సడన్గా వచ్చిందంటే నీ గురించే వచ్చుంటుంది. పైగా తమరు దాని పెళ్లిలో చేసిన రచ్చ అంతా ఇంతా కాదు కదా అన్నాడు పవన్. పవి, నేనేమీ అందరినీ ఏడిపించను కదరా. ఆ రాక్షసి అందరి పెళ్లిలో అందరినీ ఏడిపించింది. అందుకే రమ్య, కీర్తి, దివ్య, నేను అందరం ప్లాన్ చేసి దాని పెళ్లిలో దాన్ని ఏడిపించాం. ఈ రాక్షసికి ఇంకా గుర్తున్నట్లుంది, అందుకే పొద్దున పొద్దునే వచ్చేసింది అంది తార. మీరంతా పెళ్లిలో కలిసి అందరి ముందు పెళ్లి కొడుకు బుగ్గని గట్టిగా గిల్లమని చెప్పారు. అలా చేయకపోతే ముందు రోజు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఫోటో తీసి వాళ్ళ నాన్నకి చూపిస్తామని భయపెట్టారు కదా. చెప్పినట్లు చేయలేదని మీ అందరూ పార్టీ చేసుకోవడానికి 2000 కూడా తీసుకుంది కీర్తి అక్క. నాకు కనీసం చాక్లెట్ కూడా ఇవ్వకుండా మీరందరూ ఎంజాయ్ చేశారు. మీ అందరికీ ఇక ఉందిలే అన్నాడు పవన్. గాడిద, ఆ డబ్బుల్ని మా దగ్గర ఉన్న డబ్బులతో కలిపి వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటోని బెడ్రూమ్కి సరిపోయేంత పెద్దగా ఫ్రేమ్ కట్టించాం. అయినా అయిందేదో అయిపోయింది. ఆ రాక్షసి ఉన్నంతసేపు నాతోనే ఉండరా ప్లీజ్ అంది తార. అమ్మా ఆశ దోశ, నేనుండను అన్నాడు పవన్. అయితే పిన్నికి గీత గురించి చెప్పేస్తా, ఆ తర్వాత పిన్ని చీపురు కట్ట తిరిగేస్తే నాకు సంబంధం లేదు అంది తార. వద్దులే, నీకు అమ్మకు అంత శ్రమ ఎందుకులే గాని ఈ మధ్య చెప్పకుండా సినిమాకి వెళ్ళానని 2 చీపురు కట్టలు విరిగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ అంటే కష్టం, నీతోనే ఉంటాలే, అదిగో మన దగ్గరికే వస్తుంది అన్నాడు పవన్. పవన్, తారా అంటూ వచ్చింది దేవి. తారా బాగున్నావా అంది దేవి. హిహిహి బాగున్నాను దేవి, నువ్వేంటి ఎంత పొద్దున్నే వచ్చావు అంది తారా. నీకు పెళ్ళైందని తెలిసిందే, నిన్న అమ్మ ఫోన్ చేసినప్పుడు చెప్పింది. మా ఊరు ఏమైనా దూరమా, 10 నిమిషాలు నడుచుకుంటూ వస్తే ఈ ఊరు వచ్చేవచ్చు, అందుకే వచ్చాను. మన వాళ్ళందరికీ ఫోన్ చేశాను, వాళ్ళు కూడా వస్తున్నారు. ముందు ఇంట్లోకి వెళ్దాం, మా అన్నయ్యని పరిచయం చేయి పదా అంది దేవి. సరే అంది తార. ఓ నువ్వు అక్కని గగన్ బావని కలపడానికి వచ్చావా, నేను ఇంకా రివెంజ్ తీర్చుకోవడానికి వచ్చావేమో అనుకున్నా అన్నాడు పవన్. అవును మర్చిపోయాను, భలే గుర్తు చేసావురా, అందరూ వస్తారుగా అప్పుడు చెప్తా నీ పని. ముందు నేను వెళ్ళి అత్తని అమ్మమ్మని కలిసి వస్తాను అని లోపలికి వెళ్ళి అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన గగన్ని వైశాలి గారు పరిచయం చేయడంతో మాట్లాడి గగన్కి ఫోన్ రావడంతో కరుణాన్ని చూసి తన దగ్గరికి వెళ్తుంది దేవి. దేవికి గుర్తుకు లేకపోయినా గుర్తు చేసినందుకు పవన్ వెంట తార పరిగెడుతూ ముగ్గుపిండి విసిరే టైంకి పవన్ పక్కకి వెళ్ళిపోవడంతో అది గగన్పై పడిపోతుంది. గగన్ని చూసి తను చేసిన పనికి షాక్ అయి పెద్దగా నోరు తెరుచుకుని అలా నిలబడిపోతుంది తార.
అక్క అలా నోరు తెరవకు, ఈగలు వెళ్ళిపోతాయి అన్నాడు పవన్. అంతా నీ వల్లే అని పవన్ని కోపంగా చూసి గగన్ ఏమంటాడో ఏమోని భయంతో పవన్ వెనక వెళ్ళి దాక్కుంటుంది తార. అప్పుడే బయటకొచ్చి అదంతా చూసిన కౌసల్య గారు తార పవన్కి 4 అక్షింతలు వేసి గగన్ని ఏమీ అనుకోవద్దని చెప్పి టవల్ తెచ్చి పిండి దులిపి టిఫిన్ చేయడానికి అందరినీ లోపలికి తీసుకెళ్తారు. తార టిఫిన్ తర్వాత తింటానని చెప్పి ఒక పక్కగా కామ్గా నిలబడుతుంది. గగన్ టిఫిన్ చేసి హాల్లో కావ్యతో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. గగన్ వెళ్ళాక తను ఏమనుకుంటాడో అని ఆలోచిస్తూ కుర్చీలో కాళ్ళు ముడుచుకుని కూర్చుని ఒక చేయి చెంప కింద పెట్టుకుని ఇడ్లీ తింటూ ఉంటుంది. ఇంతలో రమ్య, పావని, కీర్తి, దివ్య వాళ్ళతో పాటుగా ప్రవీణ్, వికాస్, పుష్ప, విష్ణు కూడా వస్తారు. అందరూ ఒకరినొకరు పలకరించుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. సుమిత్ర గారు రాజేశ్వరి గారు ఫోన్ చేయడంతో రేపు ఉదయం అందరం బయలుదేరి వస్తామని, మీ మామయ్య గారు హర్షాని రేపు ఇంట్లోనే ఉండమని చెప్పమ్మా, అలాగే తారా గృహప్రవేశంకి ఏర్పాట్లు చెయ్యమ్మా అని ఫోన్ మాట్లాడి పిల్లలందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్యలో మనమెందుకు అనుకుంటూ సుమిత్ర గారు, కౌసల్య గారు, వైశాలి గారు ఇంట్లో వంటగదిలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ వంట చేస్తూ కరుణ, పుష్ప హెల్ప్ చేస్తామన్నా వద్దని పంపించి వాళ్ళే వంట చేస్తూ ఉంటారు. మధ్యాహ్నం వరకు మాట్లాడి భోజనాలు చేసి అందరూ తార ఇంటి పక్కనే ఉన్న పొలాలు చూడ్డానికి వెళ్ళి అక్కడ కళ్ళంలో కూర్చుని రిలాక్స్ అయి అమ్మాయిలందరూ ఒక టీంగా, అబ్బాయిలందరూ ఒక టీంగా కూర్చుని ఎవరి మాటలు వాళ్ళు మునిగిపోయి ఉంటారు. వెళ్ళు అంటుంది దేవి. నేను వెళ్ళను అంది తార. నా పెళ్లిలో ఎంత సతాయించావే, పుష్ప పెళ్ళికి రాలేకపోయాను. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే పుష్ప పెళ్లిలోనూ నిన్ను బాగా ఆడించారు వీళ్ళందరూ. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేయకపోయావనుకో, అదిగో నీ ప్రియ శత్రువు శ్వేత, అసలే దానికి నువ్వంటే అంతులేని ప్రేమ, ఇంకా ఇంకా పైగా మా గగన్ అన్నయ్యని చూసినప్పుడే పిల్ల మనసు పారేసుకోవడం జరిగిందట. నేను చెప్పింది నువ్వు చేయకపోతే అది చేస్తుంది, ఆపై నీ ఇష్టం. పైగా దానికి నీలా బుగ్గపై ముద్దు పెట్టడం, పెట్టించుకోవడం అంత పెద్ద విషయమేం కాదు. ముంబైలో పెరిగిన దానికి ఇలాంటివన్నీ ఉఫ్ అంటుంది దేవి. కానీ దేవి అంటుంది తార. సరే వెళ్ళొద్దులే అని శ్వేతకి దేవి సైగ చేయగానే శ్వేత గగన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ చెయ్యనా అన్నట్లుగా దేవి వైపు చూసి సైగ చేసేసరికి తార వెళ్ళి శ్వేతను లాగి అలా చేయడానికి వీల్లేదు అని అరుస్తుంది. తార అరుపుకి ప్రవీణ్ షాక్ అయిపోయి, ఏంటి సిస్టర్ అలా అరిచావు, ఏమైంది అన్నాడు ప్రవీణ్. ఏం లేదన్నయ్యా అంది. ఏంటి రాక్షసి భయపడ్డావా? సర్లే నేను చెయ్యనులే, నువ్వు చెయ్యి అంది శ్వేత. శ్వేత మాటలకి తార గగన్ని చూసి కంగారుగా శ్వేతని లాక్కెళ్ళిపోతుంది.
వెళ్తున్న తారాని చూసి అసలు ఏమైంది, గాబరాగా వచ్చి అరిచి తనని లాక్కెళ్తుంది, ఏమైంది అసలు అన్నాడు విష్ణు. ఏముంది బావగారు, మా తారాకకి ఏదో చేయమని చెప్పుంటారు, చేయటానికి ఒప్పుకోవడం లేదనుకుంటా, ఇంకేముంది మా శ్వేతక్కని అడ్డు పెట్టుకుని ఏడిపిస్తున్నారు అని చెప్తూ పెళ్ళిళ్ళో ఆట పట్టించడం అన్ని విషయాలు చెప్తాడు పవన్. ఓహో అని అందరూ నవ్వుకుంటారు. నన్ను వదులు, లాగిస్తున్నావేంటి, నువ్వు పెడతావా నేను వెళ్ళి పెట్టుకోనా? అసలు బావ చూడు ఎంత హాట్గా హ్యాండ్సమ్గా ఉన్నారు, బావ లాంటి అబ్బాయికి ముద్దు పెట్టాలంటే అదృష్టం ఉండాలి, నీకొద్దంటే మానేయ్, నన్ను వెళ్ళని అంది శ్వేత. కొట్టానంటే కొట్టంలో పడతావు, నేను పెట్టను, నువ్వు పెట్టకు అంది తార. అబ్బో ఎంత కోపం, అంత ప్రేమ ఉంటే పెట్టి రావచ్చుగా అంది రమ్య పుష్ప. నేను వెళ్ళను అంది తార. శ్వేత నువ్వు వెళ్ళు అన్నారు రమ్య, పుష్ప, దేవి, దివ్య. వద్దు అంది తార. అయితే వెళ్ళు అని తారని ముందుకు తోసేయడంతో ఇంకేం చేయలేక మెల్లగా నడుస్తుంది. ఇంతలో గగన్కి ఫోన్ రావడంతో తను మాట్లాడుతూ వాళ్ళందరికీ దూరంగా వాళ్ళ మాటలు వినిపించకుండా వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. అందరి ముందు పెట్టడం కంటే గగన్ ఒంటరిగా ఉన్నప్పుడే బెటర్ అనుకుని తార గగన్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. తారని చూసి గగన్ ఏంటి అని కళ్ళతో సైగలు చేస్తే ఏం కాదని తల ఊపి అక్కడే నిలబడిపోతుంది. ఫోన్ మాట్లాడాక తారతో మాట్లాడదాంలే అని అనుకుని మాట్లాడుతూ ఉంటే తారాకి భయం వేసిన ధైర్యం చేసి గగన్ పక్కనున్న చిన్న రాయిని ఎక్కి గగన్కి ముద్దు పెడదామనుకుంటుంది. కానీ తారా ఎక్కేసరికి రాయి ఇటువైపు ఊగడంతో పడిపోబోతుండగా గగన్ తారా చేతిని పట్టుకుంటాడు. ఇదే మంచి టైం అనుకుని గగన్ టీషర్ట్పై చేయి ఊత పెట్టుకుని బుగ్గపై ముద్దు పెట్టి గగన్ని వదిలి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుకుంటూ దేవి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కరుణను పట్టుకుంటుంది. ఓయ్ తారా ఏమైందే అంటుంది కరుణ. అక్క అక్కడా అని తార మెల్లగా అనగాని మిగతా వాళ్ళంతా చెప్పిన పని చేసేసి ఉంటుంది, అందుకే ఇంత కంగారు పడుతుంది అని అనుకుని గట్టిగా అరిచి నవ్వుతూ ఉంటారు. అక్కడ గగన్ ఫోన్ మాట్లాడుతూ తార అలా ముద్దు పెట్టేసరికి షాక్ అయి తన బుగ్గని తాకి పరిగెత్తుకుంటూ వెళ్తున్న తారని చూసి వికాష్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఆ తర్వాత అందరూ మాట్లాడుకుని ఎవరింటికి వాళ్ళు బయలుదేరుతారు. తార ఇంటికొచ్చిన గగన్ దరిదాపుల్లో ఉండకుండా తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. కరుణ విషయం చెప్పడంతో ఇంట్లో అందరూ అంతా తెలిసినా ఏమీ తెలియనట్లుగా తారాని అబ్జర్వ్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. గగన్ కూడా తార తన దగ్గరికి రాకుండా తప్పించుకుని తిరగడం చూస్తున్న తారా వైపే చూడకుండా కావ్యతో మాట్లాడుకుంటూ ఉంటాడు. భోజనాలు చేసేటప్పుడు తారాని గగన్ పక్కన కూర్చోమని చెప్పడంతో గబగబా తినేసి నిద్రొస్తుంది అంటూ ఎవరి మాట వినకుండా గదిలోకి వెళ్ళిపోతుంది. గగన్ వెళ్ళాక గదిలోకి వెళ్ళటం కంటే ముందే వెళ్ళి నిద్రపోవటం బెటర్ అనుకుని బెడ్షీట్ కప్పుకుని పడుకునుంటుంది. తారా కంగారును చూసి అందరూ నవ్వడంతో గగన్ కూడా చిన్నగా నవ్వుకుని భోజనం చేసి గదికెళ్తాడు. తను వెళ్ళేసరికి నిద్రపోతున్న తారని చూస్తూ గగన్ నవ్వుకుంటూ నిద్రపోతాడు.
పొద్దున్న నిద్రలేచాక క్రిందికెళ్ళిన గగన్ తనని చూసి వంటగదిలోకి వెళ్ళిపోతున్న తారా కనిపించడంతో తన కంగారు తగ్గించడానికి ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో తారా అని పిలుస్తాడు. తారా పిలవడంతో అక్కడికక్కడికే ఆగిపోతుంది. గగన్ వెనక నుంచి తన వైపే రావటం అర్థమై కళ్ళు మూసేసుకుంటుంది. గగన్ తారా వెనక నుంచి తన దగ్గరకొచ్చి తారా బుగ్గపై ముద్దు పెట్టేసరికి ఈసారి షాక్ అవటం వలన తారా వంతైంది. షాక్తో కళ్ళు తెరిచి స్టాచ్యూలా అలా నిలబడిపోయి ఉంటుంది. గగన్ తారాని అలా చూసి నవ్వుకుంటూ హాల్లోకి వెళ్ళిపోతాడు. గగన్ ముద్దుతో షాక్లో ఉన్న తారా దగ్గరికి కరుణ వస్తుంది. తారా, తారా ఏమైంది, ఎందుకలా ఉండిపోయావు అని అడిగింది. హా, ఏం లేదక్కా అంది తారా. సర్లే తొందరగా రెడీ అవ్వు, మనం బయలుదేరాలి. పైగా సాయంత్రం రిసెప్షన్ కూడా ఉంది, అక్కడ చాలా పనులున్నాయి. అత్తయ్య ఒక్కరే ఎలా చూసుకుంటున్నారో ఏంటో అంది కరుణ. సరే అక్క అంది తారా. తారా బంగారం ఏడవకమ్మా, నీతో పాటు అక్కుంటుంది కదా, ఏడవకు అంది కౌసల్య. నువ్వు కూడా ఏడవకు కౌసి అంది తార. అమ్మమ్మకి అత్తయ్యకి ఎప్పుడూ కోపం తెప్పించకు, ఇంట్లో అందరితో గౌరవంగా మర్యాదగా ఉండు, మా మీద బెంగ పెట్టుకోవద్దు అంది వైశాలి. అమ్మా అని ఏడుస్తూ తారా వైశాలి గారిని హత్తుకుంటుంది. తారా తల్లి ఏడవకూడదలా, నువ్వు పెళ్ళికి ముందే అక్కడ కొన్ని రోజులున్నావు, ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది అక్కడ నువ్వు సంతోషంగా ఉంటావని. ఇంకా ఏడుపెందుకు తల్లి, నీకు మేం గుర్తొస్తే మాకు ఫోన్ చేయి, నిమిషాల్లో నీ కళ్ళ ముందుకు వచ్చేస్తాం, సరేనా తల్లి అన్నాడు విశ్వనాథ్. నాన్నగారు అంది తార. అవును చిట్టి తల్లి, అక్కడ తాతయ్య, అమ్మమ్మ, అత్తయ్య, మామయ్య, బావగారు, గగన్, అన్నిటికీ మించి నీ అక్క నీతో పాటే ఉంటారు. చెప్పాలంటే మేము లేని లోటు నీకు తెలియదమ్మా. అలాగే ఇలా నువ్వు ఏడుస్తూ వెళ్తే మాకు బాధగా ఉంటుందమ్మా. పైగా ఇప్పుడు నీతో పాటే వచ్చేస్తాం కదా తల్లి, రా, దుర్ముహూర్తం రాకముందే బయలుదేరాలి, అందరూ బయలుదేరండి అని నరసింహారావు గారు అనగానే అందరూ అక్కడి నుంచి బయలుదేరతారు. అమ్మమ్మ గుడికి తీసుకొచ్చారేంటి అంది కరుణ. తల్లి, వీళ్ళ పెళ్లి పూర్తి ఆచార సాంప్రదాయాలతో జరగలేదు. సమయం సందర్భం లేకుండా జరిగిన వీళ్ళ పెళ్లి వలన వీళ్ళిద్దరికీ గాని ఇంటికి గాని ఎటువంటి చెడు జరగకుండా పరిహార పూజలు చేయించాం. కానీ ఇంకా కొన్ని పూజలు ఉన్నాయి, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాం. సరే లోపలికి రండి అంది సుమిత్ర. బాగున్నారా సుమిత్రమ్మ అన్నారు పంతులు గారు. బాగున్నాం పంతులు గారు, అది ఉదయం మీకు చెప్పింది అని అడుగుతుంది సుమిత్ర. మీరేం చింతించకండి, అంతా నేను చూసుకుంటాను. అమ్మ, తార, గగన్ ఇద్దరూ వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని 7 ప్రదక్షిణలు చేసిరండి. మిగిలిన వారంతా అలా కూర్చోండి, ఏర్పాట్లన్నీ అయిన వెంటనే పూజ మొదలు పెడదాం అన్నారు పంతులు గారు. అమ్మమ్మ, ఈ పంతులు గారు చెప్పినట్లుగానే అన్ని పూజలు జరిపించాం కదా, మళ్ళీ ఈ పూజలేంటి అంది కరుణ.
కరుణకు మాత్రమే కాదు, మీ అందరికి కూడా ఈ అనుమానం వచ్చుంటుందని మేము అర్థం చేసుకోగలం. నిజానికి ఇప్పుడు జరగబోయేది మామూలు పూజ మాత్రమే కాదు, ఒక విధంగా వాళ్ళ పెళ్లి జరుగుతుంది అంది కౌసల్య. కానీ నాని, ఇవన్నీ మళ్ళీ ఎందుకు అన్నాడు విష్ణు. ఎందుకంటే తారా బాధని పోగొట్టడం కోసం అంది సుమిత్ర. తారా బాధపడడం ఏంటి, తను సంతోషంగానే ఉంది కదా అమ్మమ్మ అంది కరుణ. మనమంతా అలా అనుకున్నాం, కానీ అది నిజం కాదు. సహజంగానే ప్రతి ఆడపిల్లకి అబ్బాయితో పోల్చుకుంటే పెళ్లి విషయంలో ఎన్నో కలలు ఆశలు కాస్త ఎక్కువగా ఉంటాయి. కానీ మన తారా విషయంలో తన కలలు ఆశలు పట్టు చీరలు బంగారు నగలపై లేదు, ఏడడుగులపై వాటి ప్రమాణాలపై ఉన్నాయి. ఆ లోటుని భర్తీ చేసేందుకే ఈ ఏర్పాట్లు అంది సుమిత్ర. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.